హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను రబ్డీ రస్ మలాయి చేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న పార్టీ ఉంటే ఫంక్షన్ హాల్ వీళ్ళైతే చేస్తున్నారు. ఎట్లా చేస్తారంటే వీళ్ళు తొందర తొందరగా చేస్తారు.
rabdi rasmalai दूध कितने लीटर है?
నేనైతే అడిగి తెలుసుకుంటున్నాను, ఓకేనా?
10 लीटर दूध।
రబ్డీ రస్మలై 10 లీటర్ల పాలంటండి, హాఫ్ కేజీ కోవా అంట. పాలు బాగా మరిగియాలంట. ఒక గంట మరిగించారు వీళ్ళు, చిన్న మంట మీద, పెద్ద మంట మీద కాదు, చిన్న మంట మీద మరిగించారు. 10 లీటర్ల పాలు మరిగించిన తర్వాత హాఫ్ కేజీ పచ్చి కోవా వేస్తున్నారు. హాఫ్ కేజీ పచ్చి కోవా వేసేసి బాగా కలుపుతూ ఉండాలి. అడగంట కూడా పాలు గంటెతోటి బాగా కలుపుతూ ఉండాలి. నేనైతే బాగా నచ్చిందండి నాకు వాళ్ళు చేసే రబ్డీ రస్మలై, అందుకే నేనైతే ఇక్కడ వీడియో తీశాను. కొద్దిగా చూడండి, చాలా బాగుంది. ఒకసారి నేను చెప్పినా కదా షార్ట్ వీడియోలో అన్ని వీడియోలకు ఒక్కొక్కటి పెడతానని చెప్పి. ఈ కాజు అండి, కాజు అయితే కేజీ అయితే ఈ హాఫ్ కేజీ ఏమో ఇట్లా గ్రైండ్ చేసి వేస్తారంట, హాఫ్ కేజీ మొత్తంగానే వేసేస్తారంట. పేస్ట్ చేశారు చూడండి, కాజు ఈ బకెట్లో వేశారు. ఇప్పుడు ఈ పాలల్లో కోవా వేసి కలిపారు కదా, ఇప్పుడేమో ఇది వేసేస్తారు. ఇప్పుడు ఈ కాజుని పేస్ట్ లాగా చేశారు కదా, సగం హాఫ్ కేజీ కాజు అయితే వేసేస్తున్నారు. హాఫ్ కేజీ ఏమో అలాగే పలుకుల్లాగా వేసేస్తారంట కాజు. రబ్డీ రసమలైలో ఈ కాజు ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుందట. చూడండి, పచ్చికోవా హాఫ్ కేజీ వేశారు, ఈ కాజు పేస్ట్ హాఫ్ కేజీ, ఇవి రెండైతే ఇట్లా వేసి కలుపుతున్నారు. తర్వాత కస్టర్డ్ ప్యాకెట్లు ఒక 2 కస్టర్డ్ ప్యాకెట్లు అయితే వేస్తున్నారు. ఒక బకెట్లో వాటర్ వేసి కొంచెం ఇట్లా పల్చగా కలుపుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి కస్టర్డ్ పౌడర్. చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకో ప్యాకెట్, ఇగో చూడండి ఈ ప్యాకెట్స్ చూడండి, ఇవి 2 ప్యాకెట్స్, ఇట్లాంటివి 2 ప్యాకెట్స్ అయితే వేసేసారు. 10 లీటర్ల పాలకి 3 కేజీల చక్కెర వేశారండి. నేను వీడియో తీసేలోపే టక్కున వేసేసారు వాళ్ళు, తెలియదు కదా వాళ్ళకి, అందుకే చెప్తున్నాను నేను. 3 కేజీల చక్కెర అయితే వేసేసారు ఇందులో, మీరు గుర్తుపెట్టుకోండి. ఒక లీటర్ పాలకి ఎట్లా చేయవచ్చునో ఒకసారి నేను లీటర్ పాలది కూడా చేసి పెడతాను రబ్డీ రసమలై. ఇదంటే ఫంక్షన్లకి ఒక 50 మందికి సరిపోయేటట్టు చేస్తున్నారు. అయితే ఇది చేసిన తర్వాత అండి, అవి పలుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసిండ్రు ఇందులో. వేసేసి కొంచెం చల్లటి వాటర్లో పెట్టి వేడి వేడిగా పొగలు వెళ్తుంటాయి కదా, ఈ చల్లటి వాటర్లో వేసి ఈ ఐస్ మీద పెట్టి ఇవి చంచం అంటారండి. చూడండి, ఇవి రసగుల్లలాగా ఉన్నాయి. వీళ్ళు తొందర తొందరగా వీడియో తీసేలోపే వేసేస్తున్నారు. అయితే ఇవి చంచం ప్యాకెట్స్ దొరుకుతాయి, అవి రసగుల్లాల టైప్లో ఉంటాయి, షాపుల్లో దొరుకుతాయి. అయితే వేసేసి చల్లగా ఐస్ మీద పెడితే చల్లగా ఉండాలి. ఇది రబ్డీ రస్మలై చల్లగా ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే అందరూ అయితే తింటున్నారు, పోసిండ్రు. ఎంత బాగుందంటే అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. రబ్డీ రస్మలై ఇంతే ఈజీ ప్రాసెస్. అర్థమైందా మీకు? ఒకరోజు అయితే కేజీ పాలతో చేసి పెడతాను.